ఇరవై రెండు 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 వేల ఇరవై ఐదు శనివారం నాటి panchangam. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలకు. తిథి నవమి ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు. ఆ తర్వాత దశమి మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల వరకు. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. ఆ తర్వాత మూల నక్షత్రం మరుసటి రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల ఆరు నిమిషాల నుండి ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి రెండు గంటల ఒక్క నిమిషం నుండి తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు. రావుకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు.